జై శ్రీరామ్. అందరికీ నమస్కారం. భగవద్గీత 2వ అధ్యాయము సాంఖ్యయోగం 9వ అనువాదము. సంజయుడు అంటున్నాడు, ఋషికేశునితో ఈ విధముగా శత్రువులను తప్పింపజేసే అర్జునుడు యుద్ధం చెయ్యను అని మాట్లాడకుండా ఊరుకున్నాడు. సూక్ష్మబుద్ధి కల సంజయుడు ధృతరాష్ట్రుడికి చెప్పే అకన్య వివరణలో తను ప్రస్తావించు వ్యక్తులకు సరిగ్గా తగిన పేర్లు వాడుతాడు. ఇక్కడ అర్జునుడి గూడకేశ అంటే నిద్రని జయించినవాడా అని సంబోధించాడు. నిద్రకున్న శక్తి ఎలాంటిదంటే ఎప్పుడో అప్పుడు అన్ని ప్రాణులు దానికి వశం కావాల్సిందే. కానీ తన దృఢ సంకల్పంతో అర్జునుడు తనకు తానే ఎంతో క్రమశిక్షణ సాధించాలంటే తను అనుకున్న సమయంలోనే తను అనుకున్నంతసేపే నిద్ర వచ్చేట్టు చేయగలిగేవాడు. అర్జునుడిని గూడకేశ అని సంబోధిస్తూ సంజయుడు ధృతరాష్ట్రునికి ఒక విషయం సూచిస్తున్నాడు. ఏ విధంగా ఈ వీరుడు నిద్రని జయించాడో ఆ విధంగానే తన నైరాశ్యాన్ని జయిస్తాడు అని. అంతేగాక శ్రీకృష్ణుడికి ఉపయోగించిన పదం ఋషికేశ అంటే ఇంద్రియములకు మనస్సుకి అధిపతి అని. ఇక్కడ సూక్ష్మంగా సూచించేది ఏమంటే ఇంద్రియములని అదుపు చెయ్యగలిగేవాడు అన్ని కార్యాలు సక్రమంగా నిర్వహింపబడినేటట్టు చేసుకుంటాడు అని. జై శ్రీరామ్.